సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ గవాయిపై మతోన్మాది రాకేష్ కిషోర్ చేసిన దాడి ప్రజాస్వామ్యానికి, న్యాయ వ్యవస్థకు, రాజ్యాంగానికి గొడ్డలి పెట్టు వంటిదని రిటైర్డ్ ఐపీఎస్ అధికారి, సివిల్ రైట్స్ ఇనిషియేటివ్ ఇంటర్నేషనల్ జాతీయ అధ్యక్షులు కె బాబురావు అన్నారు. దళితుడు కాబట్టే గవాయిపై దాడికి పాల్పడ్డాడని, అతనిపై చట్టపరంగా కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. హైదరాబాద్ బషీర్బాగ్ ప్రెస్ క్లబ్ లోని గవాయిపై జరిగిన దాడిని నిరసిస్తూ వివిధ సంఘాలతోటి సమావేశం నిర్వహించారు. సిఆర్ఐఐ ఆధ్వర్యంలో జరిగిన సమావేశంలో ఆయన మాట్లాడారు. ఆర్ఎస్ఎస్, బీజేపీలు రాజ్యాంగాన్ని వక్రీకరిస్తున్నాయని ఆరోపించారు. దేశం ఐక్యంగా ఉండాలని, మత సామరస్యాన్ని కాపాడుకోవాలని, రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవాలని పిలుపునిచ్చారు. హిందుత్వం ముసుగులోని కొన్ని శక్తులు దేశంలో అరాచకత్వాన్ని సృష్టిస్తున్నాయని, వీటిని ప్రజలంతా ఏకమై తిప్పికొట్టాలని పిలుపునిచ్చారు. దళితులు, మైనారిటీలు, క్రిస్టియన్లపై దాడులు పెరిగిపోతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. National Political Justice Front chairman V G R Naragoni మాట్లాడుతూ, జస్టిస్ గవాయిపై జరిగిన దాడి దేశంపై జరిగిన దాడి అని, ఒక న్యాయవాది ఇలాంటి దాడులకు పాల్పడడం సిగ్గుచేటని అన్నారు. ఇది తీవ్రమైన విషయంగా పరిగణించాలని, ఐక్యరాజ్య సమితి తగు చర్యలు తీసుకోవాలని, ప్రపంచమంతా దీనిని ఖండించాలన్నారు.
రోజు హైదరాబాద్ ప్రెస్ క్లబ్ లో, ఈ బషీర్బాగ్ ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేయబడినటువంటి ఈ ప్రెస్ మీట్ కి వచ్చినటువంటి పత్రకారులందరికీ, జర్నలిస్ట్ అందరికీ, ఇక్కడ ఉన్నటువంటి స్టేజ్ మీద ఉన్నటువంటి నాయకులకు, ఇక్కడికి వచ్చిన అందరికీ కూడా మేము స్వాగతం చెప్తా ఉన్నాం. ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే, గత ఆరవ తారీఖున సుప్రీంకోర్టులో సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి అయినటువంటి జస్టిస్ బిఆర్ గవాయి గారి పైన ఆ సుప్రీంకోర్టులో చెప్పు విసిరేసి లేదా షూ విసిరేసి ఆయన అవమానపరిచి ఆయన అటాక్ చేయడానికి చేసిన ప్రయత్నాన్ని మేమందరం ఇక్కడ ముక్త ఖండంతో ఖండిస్తూ ఉన్నాం. నేను doctor K Baburao, I P S retired, Madhya Pradesh cadre, additional డీజీపీగా retire అయ్యాను. ఇక్కడ నేషనల్ లెవెల్ ఆర్గనైజేషన్ అని పెట్టాము. సివిల్ రైట్స్ ఇనిషియేటివ్ ఇంటర్నేషనల్ అనేటటువంటి ఆర్గనైజేషన్తో సెక్యులర్ భావాలు కలిగినటువంటి అందరి ఇంటలెక్చువల్స్తో కలిపి పెట్టినటువంటి ఆర్గనైజేషన్కి నేషనల్ ప్రెసిడెంట్గా నేను మాట్లాడుతున్నాను. నా పక్కన ప్రజా సోషలిస్ట్ పార్టీ అధ్యక్షులు విజయ నార నారోగి గారు ఉన్నారు. ఆ తర్వాత సుధీర్ చాట్ల గారు ఉన్నారు. ఇక్కడ ఆయన హైకోర్టు అడ్వకేట్ గారు హైదరాబాద్లో. అలాగే ఇక్కడ సంజయ్ ఆనంద్ గారు, బిషప్ గారు ఉన్నారు. ఆయన నేషనల్ క్రిస్టియన్ కౌన్సిల్ అధ్యక్షులు ఈ telangana స్టేట్కి. అలాగే బక్కా ఏలియా గారు, వారు ఈ నేషనల్ క్రిస్టియన్ కౌన్సిల్కి జనరల్ సెక్రటరీ గారు మధ్య telangana కి. అలాగే మెర్సీ మార్గరెట్ గారు మెంబరు. మేమందరం కూడా ఇక్కడ చేరింది ఎందుకంటే ఈ గవాయ్ గారి పైన జరిగినటువంటి ఈ దారుణమైనటువంటి అటాక్ ని ఒక భారతదేశం యొక్క న్యాయ వ్యవస్థను, న్యాయ ఆత్మను హత్య చేయటంగా మేము భావిస్తూ దాన్ని ఇక్కడ ముక్తఖండంతో ఖండిస్తూ ఉన్నాం. ప్రజాస్వామ్య విలువలను గౌరవించే వాళ్ళు, అలాగే దేశ పురోగతిని, దేశ సౌభ్రాతృత్వాన్ని కోరుకునే వాళ్ళు అందరూ కూడా ముక్త కంఠంతో దీన్ని ఖండించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ ప్రెస్ మీట్ ద్వారా మేము భారతదేశంలో ఉన్న ప్రతి ప్రజలకు, ప్రతి వర్గానికి తెలియజేస్తుంది ఏంటంటే, మనం దేశాన్ని ముందుకు తీసుకెళ్ళాలి, కానీ రెండు వేల సంవత్సరాల వెనక్కి తీసుకెళ్లేటటువంటి ఈ మత దురహంకారము, లేకపోతే ఒక ఏదో చేయాలనేటువంటి ప్రయత్నము, దీనన్నింటినీ కూడా ఖండించి ఈ యొక్క మత మళ్ళా సనాతన ధర్మాన్ని ఇక్కడ తీసుకొని రావాలని చెప్పేసి, రాజ్యాంగాన్ని మార్చాలని చెప్పేసి చేస్తున్నటువంటి ఈ ప్రయత్నాలన్నింటినీ తిప్పికొట్టాల్సిన అవసరం ఉంది. ప్రజల్లో చైతన్యం తీసుకొని రావాల్సిన అవసరం ఉంది. అందుకని చెప్పేసి మేము మరొకసారి దీన్ని ఖండిస్తూ అందరం ముక్త ఖండంతో మేము సెలవు తీసుకుంటున్నాం. జై హింద్, జై భారత్.